ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినము మరి ఈ సంవత్సరం యొక్క మొదటి రోజు, మొదటి నెల మొదటి రోజు దేవుడు నూతన సంవత్సరంలోనికి మనలను ప్రవేశపెట్టాడు. దానిని బట్టి మనము ఎంతగానో ప్రభువును స్తుతించబద్ధులమై ఉన్నాము. ప్రియులారా, మరి ఎంతోమంది ఈ దినమును చూడలేక ఈ లోకంను విడిచి వెళ్ళిపోయారు. వారు మనకంటే గొప్పవారు కావచ్చు, అందచందాలు కలిగిన వారు కావచ్చు, మనకంటే దేహదారుఢ్యం కలిగిన వారు కావచ్చు, జ్ఞానం కలిగిన వారు కావచ్చు. ప్రియులారా, ఈ విధంగా చూసుకుంటే వారు మనకంటే అన్ని విషయాలలో కూడా మరి గొప్పవారుగా ఉండవచ్చు. కానీ ఈ దినము వారు లేరు, ఈ దినమును వారు చూడలేకపోయారు. అయితే ప్రియులారా, నీవు నేను ఈ రోజును, ఈ దినమును చూడగలుగుతున్నాము అంటే అది కేవలము దేవుని యొక్క కృప, దేవుని యొక్క మంచితనం. ప్రియులారా, దానిని బట్టి మనము ప్రభువుకి ఎంతగానో కృతజ్ఞులమై ఉండాల, ఎంతగానో ప్రభువును స్తుతించాల, ఆరాధించాల. మరొక సంవత్సరమును దేవుడు మనకు దయాకిరీటంగా అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియులారా, దానిని బట్టి మనము దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించాలి. సరే రండి, ఈ దినము మనము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం చదువుదాము. నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రియులారా, ఈ మాటలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఆయన చెప్తూ ఉన్నాడు. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రియులారా, భయపడవద్దు అని చెప్తున్నాడు. భయపడకుండా ఉండటానికి రెండు కారణాలు కూడా చెప్తున్నాడు. ఒకటేమిటంటే, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. ప్రియులారా, మొట్టమొదట నీవు నేను భయపడకుండా ఉండాలి అంటే మనము ఎవరమో మనము తెలుసుకోవాలా. మనము ధైర్యంగా ఉండాలి అంటే క్రీస్తులో, దేవునిలో మనము ఎవరమో మనం తెలుసుకోవాలా. ప్రియులారా, ఇక్కడ మనము దేవుడు చెప్తూ ఉన్నాడు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను అంటే దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. చూసారా ప్రియులారా, ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు, కానీ మనకంటే మరి జ్ఞానం కలిగిన వారు, అధికారం కలిగిన వారు, ఎంతో గొప్పవారు ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, పేరు పెట్టి పిలిచాడు, నీకు నాకు గొప్ప రక్షణ అనుగ్రహించాడు. చూసారా, ఎంతోమంది మరి ఇటువంటి రక్షణ లేకుండా ప్రియులారా తమ ఇష్టానుసారంగా పాపములో జీవిస్తూ ఉన్నారు, దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారు, దేవుడు లేనివారుగా లేకపోతే నిర్దేవులుగా వాళ్ళు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, ఈరోజు నీవు నేను దేవునిని తెలుసుకోగలిగాం. ఆయన ఎవరు, ఆయన ఎలాంటివాడు, ఎలాంటి శక్తి సామర్థ్యాలు కలిగినవాడు అనేటువంటి విషయాలు నీవు నేను తెలుసుకుంటూ వచ్చాం. అందుకని ప్రియులారా, దేవుడు అంటున్నాడు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. కాబట్టి నీవు నేను భయపడకుండా ఉండాలి అంటే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అది నువ్వు నేను జ్ఞాపకం పెట్టుకోవాలా, అది మనము జ్ఞాపకం ఉంచుకోవాలా. దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన మనలను పిలిచాడు, ఆయన మనలను పిలిచాడు. ప్రియులారా, చూశారా ఎంత గొప్ప ఆధిక్యత, ఎంత గొప్ప ధన్యత దేవుడు నీకు నాకు ఇచ్చాడు. నిజంగా మనం ఎంతో సంతోషింప బద్ధులమై ఉన్నాం. అవును, మనం సంతోషించాలి, ఆనందించాల. ఆయన మనలను పేరు పెట్టి పిలిచాడు, ఆయన మనలను ఎన్నుకున్నాడు, ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అది మొదటి విషయం. రెండవదిగా ప్రియులారా, మనము భయపడకుండా ఉండాలి అంటే ఎందుకు భయపడకూడదు అని చెప్తున్నాడంటే, నీవు నా సొత్తు. రెండో విషయము, నీవు నా సొత్తు. చూసారా ప్రియులారా, ఏమంటున్నాడు? నీవు నా సొత్తు. ఎలా సొత్తుగా చేయబడుతూ వచ్చాము చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువబెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. చూసారా ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు గారు? ఏమని చెప్తా ఉన్నాడు? మీరు మీ సొత్తు కాదు, మీరు విలువబెట్టి కొనబడిన వారు. ప్రియులారా, నీవు నేను ఎవరమో తెలుసా? విలువ పెట్టి కొనబడిన వారం. ఏ విలువది? దేని పెట్టి దేవుడు మనల్ని కొన్నాడు అంటే ప్రియులారా, తన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా నిన్ను నన్ను కొన్నాడు. అయ్యా అమ్మ, ఈ లోకంలో మనకు ధనధాన్యాలు ఉండవచ్చు, ఐశ్వర్యం ఉండవచ్చు. మన ఐశ్వర్యము కంటే కూడా ఆ రక్తము గొప్పది. కాబట్టి పరిశుద్ధమైనటువంటి రక్తం, పవిత్రమైనటువంటి రక్తం, ఆ రక్తము ద్వారా నిన్ను నన్ను కొన్నాడండి. రక్తము అంటే ప్రాణము. కాబట్టి ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణమును ధారపోసి నిన్ను నన్ను కొన్నాడు, నిన్ను నన్ను కొన్నాడు. కాబట్టి మనము విలువైనటువంటి వారం, దేవునికి సొత్తైనటువంటి ప్రజలం.
కాబట్టి మనము భయపడటానికి అవసరం లేదు. మనం భయపడవలసిన అవసరం లేదు. మనము భయపడవలసిన అవసరం లేదు. సరే ప్రియులారా, మనము ఎవరమో, మనం ఎందుకు భయపడకూడదో అనే విషయాలు చెప్తూ వచ్చాము. అయితే ఇదే అధ్యాయంలో 43వ అధ్యాయము, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనంలో మనము భయపడేటువంటి సందర్భాలు ఏమున్నాయి అనేది ఒకసారి మనం చూస్తే 2, 3 వచనాలు నేను చదువుతాను. 2వ వచనం నేను చదువుతాను. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియులారా, మనము భయపడేటువంటి సందర్భాలు దేనికి భయపడతాము సామాన్యంగా అంటే, మొట్టమొదట నీవు జలములలో బడి దాటేటప్పుడు జలములు, తర్వాత అగ్ని. ప్రియులారా, జలములు అగ్ని అనేటువంటిది దేనికి సాదృశ్యం? దేనికి సాదృశ్యం? ఈ లోకంలో అగ్ని వంటి సమస్యలున్నాయి. క్రీస్తు నెరిగినటువంటి బిడ్డలు, రక్షింపబడినటువంటి వారు, సంఘము దినదినము గడిచే కొలది ఎన్నో భయంకరమైనటువంటి శ్రమలలో గుండా వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఒక క్రైస్తవుడు, దేవుని ఎరిగినటువంటి వారు ఎన్నో సమస్యలలో గుండా వెళుతూ ఉన్నారు. ఎన్నో సమస్యలలో గుండా వెళుతూ ఉన్నారు. అగ్ని వంటి శ్రమలు, అగ్ని వంటి సమస్యలు. ప్రియులారా, నీవు ఏ సమస్యను బట్టి భయపడుతున్నావో, నీవు ఏ శ్రమకు భయపడుతున్నావో, నీకు అగ్ని వంటి సమస్యలు వచ్చినాయా? నీకున్నటువంటి సమస్యలు మరి మునిగిపోతానేమో, ఇంకా నేను కాలిపోతానేమో అనేటువంటి భయము నీకున్నదా? ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, నీవు భయపడవద్దు, నీవు భయపడవద్దు, నీవు నా సొత్తు, నువ్వు భయపడవద్దు అని దేవుడు ఈ సంవత్సరము మొదటి నెల మొదటి రోజున దేవుడు నీకు అభయమిస్తూ ఉన్నాడు. నీవు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. ప్రియులారా, కాబట్టి మనకు అనేకమైనటువంటి శ్రమానుభవంలో గుండా వెళుతూ ఉన్నప్పుడు మనము భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. షడ్రకు మేషాకు అబేద్నెగోలు, ప్రియులారా, షడ్రకు మేషాకు అబేద్నెగోలు వారు అగ్నిలో వేయబడుతూ వచ్చారు. వారు అగ్నిలో వేయబడుతూ వచ్చారు. కానీ వారు అగ్నిలో వేయబడిన తర్వాత ఏమి జరుగుతూ వచ్చింది? వారితో పాటు దేవుని దూత వారితో పాటు ఉండి వారికి ఏ హాని జరగకుండా, వారు కాలిపోకుండా దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. ప్రియులారా, మరి అగ్నిలో పడ్డారు, కానీ వారు కాలిపోలేదు. మనకు సమస్యలు రాకుండా ఉండవు, సమస్యలు వస్తాయి, అగ్ని లాంటి సమస్యలు వస్తాయి. కానీ ఆ సమస్యలలో మనము చిక్కుకొని పోయి నశించిపోము. ఆ సమస్యలలో నీవు నేను మరి నశించిపోము. దేవుడు నీకు నాకు తోడుగా ఉండి నీకు నాకు సహాయం చేసి ఆ సమస్యల నుండి విడిపిస్తాడు. ఆ యొక్క అగ్ని నుండి మనలను విడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఇస్రాయేలీలు మరి ఐగుప్తులో నుండి బయటకు వచ్చేటప్పుడు, ఇస్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చేటప్పుడు వారు ఎర్ర సముద్రము వారికి అడ్డుగా వచ్చింది. వెనకేమో మరి ఐగుప్తు యొక్క సైన్యం ఉంది, రాజున్నాడు, ఫరో ఉన్నాడు, ముందేమో మరి ఎర్ర సముద్రం ఉంది. ఇప్పుడు ఏం చేయాలా? వారు భయపడిపోతూ వచ్చారు. అయితే ప్రియులారా, వారితో పాటు ఉన్నటువంటి దేవుడు, వారిని తనకు సొత్తుగా చేసుకున్నటువంటి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ నీటిని ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆరిన నేలలో గుండా వారు నడుచుకుంటూ వెళ్ళారు. ఎంత గొప్ప ఆధిక్యత అండి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు కూడా నాకు కూడా అలాంటి శ్రమానుభవంలో గుండా ఒకవేళ వెళుతూ ఉన్నావేమో, కానీ ఆ సమస్యను రెండు పాయలుగా చేయగలడు, రెండు పాయలుగా చేయగలడు. చక్కగా నడుచుకుంటా ముందుకు వెళ్ళిపోగలుగుతాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, భవిష్యత్తును బట్టి భయపడుతున్నావా? అయ్యో, మరి నా భవిష్యత్తు ఏమిటి, నా కుటుంబం ఏమిటి, నా పిల్లలేమిటి, వారిని ఎలా పోషించుకోవాలా, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలా? సహోదరుడా, మరి నాకున్నటువంటి మరి వేతనము తక్కువగా ఉంది, నాకు డబ్బులు సంపాదన తక్కువగా ఉంది, నేను ఎలా పోషించబడాలా, నా కుటుంబం ఎలా పోషించబడాలా అని భయపడుతున్నావా? దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అందుకని దేవుడు మొట్టమొదటి రోజున అభయమిస్తున్నాడు, భయపడకము, భయపడకము. ప్రియులారా, కాబట్టి ఓ యవన సహోదరుడా, సహోదరి, నీవు దేనిని బట్టి భయపడుతున్నావు? అయ్యో, నాకు ఇంకా వివాహం కాలేదే, అయ్యో నాకు సంవత్సరాలు నిండిపోతూ ఉన్నాయి, నాకు వివాహం ఇంకా కాలేదు అని నువ్వు భయపడిపోతున్నావా? అనేకులు సూటిపోటు మాటలతో నిన్ను బాధ పెడుతూ వాళ్ళు గుచ్చుతూ ఉన్నారా? వారి మాటలు నిన్ను గ్రుచ్చుతూ ఉన్నాయా? అయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని మీద ఆధారపడు, దేవుని మీద ఆధారపడు. అంతేకాదు ప్రియులారా, మరి కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు. వారు ఎంతో కష్టపడి చదువుతున్నారు, ఎన్నో మరి ఈ విధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు. అయ్యో, నేను ఇంత కష్టపడి చదువుతున్నా, మరి నాకు ఉద్యోగం వస్తుందా, నేను ఉద్యోగాన్ని సాధించగలనా అని ఒకవేళ నువ్వు భయపడుతున్నావేమో, దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడవద్దు, పేరు పెట్టి నిన్ను పిలిచున్నాను, నీవు నా సొత్తు.
కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన మన సొత్తు, మనము ఆయనకు సొత్తు. తర్వాత నువ్వు సేవ చేస్తూ ఉన్నావు, నీ చుట్టూ అనేక మంది నిన్ను వ్యతిరేకించేటువంటి వారు ఉన్నారు, నీ చుట్టూ అనేక మంది మత వ్యతిరేకులు ఉన్నారు, నీ సేవను దూషిస్తున్నారు, నీ సంఘాన్ని దూషిస్తున్నారు, అనేక విధాలుగా నిన్ను హింసిస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు చెప్తున్నాడు, భయపడకుము, భయపడకుము. దేవుడు అభయమిస్తున్నాడు, దేవుడు సహాయం చేస్తాడు, నీ సేవను అభివృద్ధి చెందిస్తాడు. నీ సేవలో ఆయన ఎంతగానో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. నీకు వచ్చినటువంటి సమస్యలన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాడు. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగించబడవు. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పిస్తాను అని ప్రియులారా మరి యిర్మీయా గ్రంథంలో దేవుడు చెప్తూ వచ్చాడు. కాబట్టి నీవు ఎవరికి భయపడుతున్నావో, ఏ మనుషులకు భయపడుతున్నావో వారి నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నీకు గొప్ప మేలు చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. అద్భుతమైనటువంటి కార్యములు నీ పక్షంగా దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడిచ్చేటువంటి వాగ్దానం ఈ మొదటి రోజు, భయపడకుము, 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 పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. కాబట్టి ప్రియులారా, దేవుడు మనల్ని సొత్తుగా చేసుకున్నాడు. భయపడవలసిన అవసరం లేదు. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి భద్రపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నూతన సంవత్సరంలోనికి మొదటి నెల మొదటి రోజున మమ్మలను ప్రవేశపెట్టి మీరు ఒక చక్కటి వాగ్దానం మాకు ఇచ్చారు. భయపడకుము అని చెప్పారు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని చెప్పారు. యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు నాయన. మేము ఎదుర్కొనేటువంటి అనేకమైనటువంటి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ప్రభువా, వీటన్నిటిలో మాకు చాలిన దేవుడుగా ఉండి మమ్మలను తప్పించండి, కాపాడండి. మా భయాలన్నిటిలో నుండి మమ్మలను విడిపించండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారికి మీరే అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.